అర్ధరాత్రి చలి, పొలం సైడ్ ఉండా friends.
Rupees twenty-five received on PhonePe.
పల్లెటూరులో చలి గజగజ. అప్పటి చిన్నతనం మతికి వస్తుంది ఇప్పుడు. అంతటి విపరీతమైన చలి, జమ్మూ కాశ్మీర్ టు ఢిల్లీలో ఉన్నామా అనిపిస్తుంది అటువంటి చలి. చూడండి, ఇప్పుడు పొలం సైడ్ కాపలాగా ఉన్నాను, వరి చేనులకు ప్లస్ వరి బియ్యానికి వడ్ల కోసం. మా చిన్నతనం మతికి వస్తుంది ఇప్పుడు. అటువంటి చలి ఈ వరి ధాన్యాలకు, అదేవిధంగా పంట పొలపు దొంగల బీభత్సవం ఎక్కువగా ఉన్న ఉన్నందువలన ఎటు చూసినా నల్లటి మబ్బులు, చలిలో గజగజ. నేను ముందర సైడ్ ఏమీ కానీ కనిపించడం లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైనా మొదటిసారి చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయండి. మీ చిన్నతనంలో ఏ విధంగా ఉన్నదో, అప్పటి జనరేషన్ ఇప్పటి జనరేషన్ తేడా ఏముంది? ఇప్పట్లయితే ఎవరు కానీ పొలాల సైడు అంత పెద్ద ఎత్తున కాపలాదారులు ఎవరు ఉండ ఉండకపోవచ్చు. ఎందుకంటే అప్పటి పరిస్థితి ఇప్పటి పరిస్థితి చాలా అభివృద్ధి చెందింది అనుకోవచ్చు. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా లైక్ చేసి కామెంట్ చేయండి. మీ యొక్క అనుభూతి కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you friends, bye.